సమస్యల పరిష్కారానికే ప్రజావేదిక ఎమ్మెల్యే బుడ్డా. ప్రజా సమస్యల పరిష్కారం కోసమే ప్రజావేదిక నిర్వహిస్తున్నట్లు శ్రీశైలం నియోజకవర్గ శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర రెడ్డి తెలిపారు. బుధవారం బండి ఆత్మకూరు మండలంలో పోలీస్ స్టేషన్ ఆవరణలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి హాజరై మాట్లాడారు. ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. ఎమ్మెల్యే దరఖాస్తులను క్షేత్రస్థాయిలో పరిశీలించి అర్హులైన ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బన్నూరు రామలింగారెడ్డి, నరసింహారెడ్డి, పాల సుబ్బారెడ్డి, స్పెషల్ ఆఫీసర్ అబ్దుల్ రెహమాన్, తహసీల్దార్ పద్మావతి, ఎంపీడీఓ దస్తగిరి, ఎర్రగుంట్ల రావణరెడ్డి, ఏకోడూరు వెంకటరెడ్డి, భరద్వాజ్ శర్మ, మనోహర్ చౌదరి, చిన్న లింగారెడ్డి, మల్లీశ్వర్ రెడ్డి తదితరులు, మహిళలు, ప్రజలు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాం. ఈనాటి సమావేశం ముఖ్య కారణం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజా సమస్యల పరిష్కారంలో భాగంగా త్వరితగతిన వాటినన్నింటినీ కూడా పరిష్కారం చేయాలని ఒక నిర్ణయం తీసుకోవడం, మామూలుగా రెగ్యులర్గా ప్రతి సోమవారం కలెక్టర్ గారి దగ్గర కానీ, మండల్ లెవెల్ స్థాయిలో ఎంఆర్ఓ ఆఫీసులలో కానీ గ్రీవెన్సెల్ ప్రజావేదిక ద్వారా సమస్యలు, అంటే వివిధ సమస్యలు, ప్రజలకు ఉన్న సమస్యలు, అనేక సమస్యలు కూడా ఆ గ్రీవెన్సెల్లో తీసుకోవడం జరుగుతుంది. వీళ్ళకు
అయిపోయింది, పంపించిన.
ఓపెన్ చేయరా? ఏ ఇంకా ఏమన్నా ఉన్నా ఏనమ్మా, ఏం పేరు నీ పేరు? నీ కాగితాలన్నీ తీసుకొని నీకు ఫోన్ నెంబర్ ఇస్తాం. నీ బిల్లులు ఏమన్నా ఉంటే గిన అవన్నీ బిల్లులు జాగ్రత్తగా ఇంట్లో ఏమన్నా ఉంటే తీసుకొని వెలుగోడులో నీకు ఒక నంబర్ ఇస్తాం. వాడు అన్ని చెక్ చేసి ఫైల్ తయారు చేసుకొని వస్తాడు. అవునా? ఏదంటే నీ ఖర్చు పెట్టుకునేదంటే నేను సీఎంఆర్ఎఫ్ కింద డబ్బులు తెచ్చి చెక్ తీసుకొచ్చి ఇస్తాను. ఈ పాపకు మాత్రం డాక్టర్ సర్టిఫికేట్ ఇవ్వకుండా మేము చేయడానికి రాదు. మళ్ళీ ఒకసారి అప్లై చేయించుకో. అప్లై చేసుకున్నాక ఉంటున్నావా? అప్లై చేయించుకున్న తర్వాత ఆ కాగితం ఇస్తారు. కాగితం మా దగ్గరికి తీసుకురండి, నేను మాట్లాడతాను. సరేనా? వినికాన్నే పెడతా.
మీరు
స్లిప్పులు నజీర్ నెంబర్ రాయి. పాప సరిదిద్దనీకే ఇప్పుడు ఈ కార్యక్రమాలు పెట్టుకున్నాము.
స్వామిదే ఫోటో తీస్తున్నాం.
ఇది మిగులు భూములవి ఆధార్ కార్డు ఎక్కలేదని మూడు వాటితో మాత్రం ఇప్పుడు ముసలోడు ఎవడన్నంటే ఆధార్ కార్డు ఇవ్వలే, లింకు లేదని ఈ మిగులు భూముల కింద చేశారు కొత్త పిత్తరాయిత మాత్రని.
సీనియర్ లీడరు.
మీరు మారుతామంటే మారుతారు.
అవునా? ఇప్పుడు డాక్టర్ సర్టిఫికేట్ ఇవ్వాలి కదా, ప్రూఫ్ ఇవ్వాలి కదా.
ఇన్ని ఇచ్చినా అది లేదంటున్నారు.
కుటుంబ సభ్యులు అయితే ఇక్కడ అయితే ఇది కూడా అయితే స్వామి ఏరియా
మోజం వాళ్ళు ఏడ ఉన్నారు?
అర్జీదారుడు కోడేటి రాజు స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము.
పట్టా తెచ్చుకొని నా కాడ ఉంటే నాకు పట్టా రావు కదా. గవర్నమెంట్ పేదోళ్ళ పట్టాలు ఇస్తే రికార్డు మెయింటైన్ చేస్తారు. ఎవరెవరు పట్టాలు ఇచ్చినారు వచ్చినప్పుడు వస్తాయి. కాకుండా దొంగ పట్టాలు
ఉంది నాది, అది ఉంది. కాకపోతే ఏమైందంటే రోడ్డు
జి లింగాపురం గ్రామస్తులు ఎస్సీ కాలనీకి మంచినీళ్ళ బావి సమస్య. జి లింగాపురం గ్రామస్తులు ఎస్సీ కాలనీ మంచినీళ్ళ బావి సమస్య.
ఇయర్ ముందు అందరూ ఉండాలా?
D Shali Saheb B Koduru. D Shali Saheb B Koduru. D Shalisha B Koduru. D Shalisha.